హాయ్ అండి, ఈరోజు మనం గోడు చిక్కుడుకాయ కర్రీ చేద్దాం. చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. ముందుగా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీటెక్కిన తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, శనగపప్పు, ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలండి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న గోడు చిక్కుడుకాయలన్నీ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత కలిపేసి మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. స్లో స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. గోడు చిక్కుడుకాయ ముక్కలన్నీ హై ఫ్లేమ్లో పెడితే అడుగంటూ మాడిపోతాయండి. స్లో ఫ్లేమ్లోనే ముక్కలన్నీ మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మీరు మీ కారానికి తగినంతగా కారం వేసుకోవాలండి. తర్వాత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో కొంచెము పుది కొత్తిమీర యాడ్ చేసి కలిపేసుకోవాలి. లాస్ట్లో కలిపిన తర్వాత లాస్ట్లో కొన్ని పాలు వేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలు వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలండి కలిపేసి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ గోరుచిక్కుడుకాయ కర్రీ. ట్రై చేయండి, లైక్ చేయండి.